సూపర్ స్టార్ కృష్ణ గారు దాదాపు 5 దశాబ్దాల పాటు సినిమా రంగంలో సేవలందించారు. నటుడిగా రాణించారు. నటుడిగా, నిర్మాతగా, దర్శకుడిగాను మెప్పించారు. డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా పేరు తెచ్చుకున్నారు. బోలా శంకరుడిగా అందరి చేత ప్రశంసలు అందుకున్నారు. నిర్మాతల పాలిట దేవుడిగా నిలిచారు. అలాంటి సూపర్ స్టార్ కృష్ణ గారికి అసలు సినిమాల్లోకి రావాలనే ఉద్దేశమే లేదా? ఇంజనీరింగ్ చేయాలనుకున్న కృష్ణ గారు హీరో ఎలా అయ్యారు? అసలేం జరిగిందంటే, కృష్ణ గారు చిన్నప్పుడు నటుడిగా మారాలని, సినిమాల్లోకి రావాలనే కోరిక లేదు. బాగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకోవాలనుకున్నారు. తన పేరెంట్స్ అలానే ఆయన్ని గైడ్ చేశారు. కృష్ణ గారిని పేరెంట్స్ ఇంజనీరింగ్ చేయాలనుకున్నారు. అందుకోసమే ఎంపీసీలో చేర్పించారు. సిఆర్ రెడ్డి కాలేజీలో బీఎస్సీ చదువుతున్న సమయంలో ఓ సంఘటన జరిగింది. తన కాలేజీలో ఓ హీరోకి సన్మానం జరిగింది. ఆయన వచ్చినప్పుడు స్టూడెంట్స్ అరుపులు, నినాదాలు, ఆయన కోసం ఎగబడటం చూసి కృష్ణ గారు షాక్ అయ్యారు. ఒక హీరోకి ఇంత క్రేజ్ ఉంటుందా అని అప్పుడు అర్థమైంది. అంతే, ఆ సంఘటనతో తన ఆలోచన మార్చుకున్నారు. పేరెంట్స్ ఆశలను గల్లంతు చేశారు. సినిమాల్లోకి వెళ్లాలని ఫిక్స్ అయ్యారు. మరి తన కాలేజీకి వచ్చిన హీరో ఎవరో కాదు, అక్కినేని నాగేశ్వరరావు గారు. అప్పటికి ఆయన స్టార్ హీరోగా రాణిస్తున్నారు. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు తెలుగు హీరోలుగా విజయ పతాకం ఎగరేస్తున్నారు. తన కాలేజ్ సంఘటనతో కృష్ణ గారు ఇక చదువుకి ఫుల్ స్టాప్ పెట్టి సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఏకంగా మద్రాసు వెళ్లిపోయారు. అక్కడ కొన్ని ప్రయత్నాల తర్వాత ఎన్టీఆర్ గారిని కలిశారు. ఇలా యాక్టింగ్ చేయాలని ఉందని ఆయనకు చెప్పగా, చాలా చిన్నగా ఉన్నావు, 2 ఏళ్లు ఆగిన తర్వాత రా అని చెప్పారట రామారావు గారు. దీంతో కొంత గ్యాప్ తీసుకుని సొంతంగా ప్రయత్నాలు చేశారు కృష్ణ గారు. 1961 మొదటిసారి కులగోత్రాలు అనే సినిమాలో చిన్న పాత్రలా నటించే అవకాశం దక్కింది. ఆ తర్వాత పదండి ముందుకనే సినిమాలో కనిపించారు. పరువు ప్రతిష్ట సినిమా కూడా బాగానే పేరు తెచ్చింది. కానీ చిన్న చిన్న పాత్రలే తప్ప హీరోగా రాణించే పరిస్థితి లేదు. దీంతో కొంత గ్యాప్ తీసుకుని హీరోగా ప్రయత్నాలు చేశారు. అలా 1965లో తేనె మనసులు మూవీతో హీరోగా మారారు కృష్ణ గారు. ఆదుర్తి సుబ్బారావు గారు దీనికి దర్శకుడు. ఈ చిత్రం మార్చి 31న విడుదలయ్యింది. దీంతో నేటికి ఈ సినిమా విడుదలై 60 ఏళ్లు. అంటే కృష్ణ గారు హీరోగా మారి 60 ఏళ్లని చెప్పొచ్చు. సినిమాల్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చారు కృష్ణ గారు. ఓ రకంగా ఆయన ట్రెండ్ సెట్టర్గా నిలిచారు. టెక్నికల్గా చాలా విషయాలను ఆయనే పరిచయం చేశారు. రోజుకి 3-4 షిఫ్టుల్లో సినిమాలు చేశారు. ఏడాదికి 20-30 సినిమాలు రిలీజ్ చేశారు. డేరింగ్ డాషింగ్ హీరోగా తనదైన ముద్ర వేసుకున్నారు. తిరుగులేని సూపర్ స్టార్గా ఎదిగారు కృష్ణ గారు. ఆయన 3 ఏళ్ల క్రితం కన్నుమూసిన విషయం మనందరికీ తెలిసిందే.